ఈ మధ్యకాలంలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ చాలా వరకు కూడా నెలసరి టైంకి రాక కడుపులో నొప్పి వస్తుందో రాదో తెలియదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్దామంటే అసలు ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వస్తుంది, ఈ టయానికి భయం భయంగా టెంపుల్స్కి కూడా చాలా భయం భయంగా వెళ్ళాల్సి వస్తుందండి. రకరకాల మనం పిజ్జా, బర్గర్ బయట దొరికే ఈ ఫుడ్ తినడం వలన మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అన్నవి ఈ మధ్యకాలంలో ఆడపిల్లలకి చాలా చిన్నతనం నుంచే మొదలైపోతున్నాయి. బయట తినే ఫాస్ట్ ఫుడ్ వల్ల. అమ్మమ్మలు నాన్నమ్మలు పెట్టిన ఇంట్లో ఫుడ్ తిని ఉంటే మనకి ఇబ్బంది వచ్చేదే కాదు. కానీ దాన్ని నివారించుకోవడానికి అంటే మనకి ఏ రకంగా తగ్గించుకోవాలి, మనం తీసుకునే ఒక గంటలో 3-4 నెలలు 6 నెలలు గడిచినా కానీ పీరియడ్స్ రాని వారు ఈ విధంగా చేయండి. గంట 2 గంటల లోపు మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. దానికోసం ఇప్పుడు మనం తీసుకున్నది నల్ల ఉలవలు. ఎర్ర ఉలవలు అని ఉంటాయి, నల్ల ఉలవలు అని కూడా ఉంటాయండి. సూపర్ మార్కెట్లో మీకు అందుబాటులో ఉంటాయి. నల్ల ఉలవలు తెచ్చుకోండి, చాలా తక్కువ రేటు కూడా ఉంటుంది. 2 గుప్పెట్లు ఒక తపేలలో వేసుకోండి. ఇది అమ్మమ్మలు నాన్నమ్మలు అప్పట్లో హాస్పిటల్స్ లేనప్పుడు వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలిగితే ఈ విధంగా వాళ్ళు వాడుకునేవారు. అంత చిన్నతనం నుంచి అంటే పూర్వం నుంచి కూడా వాడిన రెసిపీ అన్నమాట. ఇప్పుడు నెలసరికి రాకుండా చాలా రోజులు ఇబ్బంది పెడుతూ ఉంటే ఇది తీసుకోండి. ఇది ఏంటంటే ఒక గ్లాసు 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని బాగా ఫస్ట్ ఆ నల్ల ఉలవలు కడగండి. కడిగిన తర్వాత ఒక గ్లాసు నీరు పోయండి. మళ్ళీ పోసి స్టవ్ వెలిగించండి. వెలిగించి బాగా మరిగించండి. ఒక గ్లాసు నీరు మనకి చిన్న గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అవి మరుగుతూ ఉంటే ఎంత మరిగితే అంత కలర్ ఆ నీళ్ళకు దిగుతూ ఉంటుంది. ఆ నలుపు మొత్తం, ఆ గింజల్లో ఉన్న నలుపు మొత్తం పోయి ఆ నీళ్ళకి అంటుకుంటుంది. ఆ నీళ్లు నల్లగా ఉంటాయి, గింజలు తెల్లగా వచ్చేస్తాయి. మరుగుతూ ఉన్నంతసేపు చిన్న గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు మరిగించుకోండి. ఆ తర్వాత తీసి వడపోసుకోండి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రెగ్నెంట్ కావాలి అనుకుంటున్న వాళ్ళు కానీ, కడుపుతో ఉన్నాము అనుకుంటున్న వాళ్ళు కానీ, ఎలాంటి వారైనా కానీ, అంటే ప్రెగ్నెంట్గా పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు ఇది అస్సలు తీసుకోవద్దు. పెళ్ళి కాని వాళ్ళు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. చూడండి, వడపోసుకున్న తర్వాత అందులో ఉన్న బ్లాక్ మొత్తం మనకి ఇందులోకి వచ్చేసింది. అందులో అస్సలు బ్లాక్ లేదు. ఇవి కావాలి మనకి. ఈ నీళ్ళు ఒక చిన్న గ్లాస్ అయ్యాయి. ఇప్పుడు ఇవి ఏ మాదిరిగా తీసుకోవాలి అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా, కానీ గోరువెచ్చగా ఉన్నప్పుడు కాదండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మీరు తీసుకోండి. కొద్దిగా నీళ్లు తాగండి, కొద్దిగా బెల్లం తినండి. కొద్దిగా నీళ్లు, కొద్దిగా బెల్లం, అలా నీళ్ళు మొత్తం తాగేసేయండి, బెల్లం మొత్తం కూడా తినేయండి. ఇలా ఉదయం పరగడుపున చేయండి.
లేదంటే రాత్రి పడుకోబోయే ముందైనా చేయండి. ఒకసారి చేస్తే సరిపోతుంది, వస్తుంది, చాలా త్వరగా వస్తుందండి. నెలసరితో ఇబ్బంది పడేవారు కానీ, టెంపుల్కి వెళ్ళాలి రావట్లేదు అనుకున్నవారు కానీ, భయం భయంగా ఉంది అనుకున్నవారు కానీ ఒక్కసారి ఈ విధంగా చేశారంటే మీకు పీరియడ్స్ అన్నవి చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.